Mass Tv News కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో P four నీడ్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత అధికారులు.
అధికారులు మాట్లాడుతూ ప్రభుత్వ, ప్రైవేట్ వ్యాపార సంస్థలు ఉన్నవారు ఆర్థికంగా వెనుకబాటులో ఉన్న అలాంటి వారిని గుర్తించి అలాంటి వారికి సహాయం చేసి అలాంటి కుటుంబాలని మనతో పాటు అన్ని విధాలుగా అభివృద్ధి చెందే విధంగా చూడాలని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి సవిత, ఆర్డీఓ, డిపిఓ, డిఎస్పీ, మండల అధికారులు, వ్యాపారస్తులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మనిషికి వేరు వేరు కుటుంబాలకి సమాజంలో ప్రజల భాగస్వామ్యంతో ఈ సమస్యను పరిష్కరించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినది కాబట్టి దీంట్లో సామాజిక సమస్యలు కూడా తెలియజేసే అవకాశం ఉంటుంది. వేరు వేరు వ్యక్తులకు వేరు వేరు సమస్యలు ఉంటాయి, సామాజిక సమస్యలు. అటువంటి సమస్యలు కూడా ఎవరైతే ఈ బంగారు కుటుంబాలు ఎదుర్కొంటున్నాయో వాటన్నిటిని కూడా పరిష్కరించే ప్రయత్నాన్ని
వారికి యువార్డి పంచాయతీ సంఘ అధ్యక్షులు మొక్క రూపాన అందించారు. నేను సైన్ అప్ అని వస్తుంది కింద, ఎవరైనా చేసుకోవచ్చు. ఒకసారి చిన్న ప్రింట్ చేస్తున్నాను. సైన్ అప్ లోకి వెళ్ళేసి మనం వెళ్తేనే వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత ఓపెన్కి వెళ్ళిన తర్వాత ఏ విలేజ్, జిల్లా ఏది, మండలం ఏది. మేడం మా మండలంలో వచ్చేసి పదహారు వందల తొమ్మిది కుటుంబాలు ఉన్నాయి మేడం. కానీ కొన్ని ఇలిజిబుల్ ఉండడం కారణంగా మేము మిస్ మ్యాచింగ్ కూడా చేస్తే ఇప్పుడు అప్డేట్ అవుతుంది మేడం. ఇక్కడ మన ఇష్యూస్ కూడా ఏమంటే ఒక్కసారి మనము ఫ్యామిలీస్ అడాప్ట్ చేసుకున్నప్పటికీ మొత్తం ఆ ఫ్యామిలీకి అడాప్ట్ కావడం లేదు. మనకు మార్గదర్శనం ఎంతమంది ఉందైనా ఉండొచ్చు ఒక ఫ్యామిలీకి, కానీ అక్కడ ఇంకా సర్వర్ అది అప్డేషన్ జరుగుతుంది మేడం సిస్టము. సో ఇప్పుడు మనం మిస్ మ్యాచ్ తీసేస్తే మా దగ్గర ఎనిమిది వందల డెబ్బై వరకు ఫ్యామిలీస్ ఉన్నాయి మేడం బంగారు కుటుంబాలు మన మండలంలో.
అన్నీ కూడా పూర్ ఫ్యామిలీస్. సో వీటికి ట్యాగ్ చేయడం జరుగుతుంది. ఈ మార్గదర్శుల్ని బంగారు కుటుంబాలకి ట్యాగ్ చేయడం జరుగుతుంది. ఇలా మనము మన గోరంట్లని డెఫినెట్గా డెవలప్డ్ మండలుగా తీర్చిదిద్దాలి అన్నది ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం.
ఏం అర్థమైందో మీరే చెప్తామంటే ఓకే, మీకే మైక్ ఇవ్వమంటున్నారు మేడం.
అదేవిధంగా వేదిక ముందు ఉన్నటువంటి పాత్రికేయులు, రాజకీయ నాయకులు, మరి పుర ప్రముఖులు అందరికీ నమస్కారాలు. మన గౌరవ ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రి వర్యులు ప్రవేశపెట్టినటువంటి ఈ ప్రోగ్రాం సామాజిక అసమానతలను రూపుమాపే దిశగా, పేదరిక నిర్మూలన దిశగా ఈ ప్రోగ్రాం అనేటువంటిది చాలా అద్భుతంగా ఉన్నటువంటిది. కానీ ఇది క్షేత్రస్థాయిలో అనుకున్నంత విధంగా కనుక ఇంప్లిమెంట్ అయితే ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది స్వర్ణాంధ్రగా తయారయ్యేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది. అయితే ఇది ఒక్కటే అంటే ఇది కేవలం రాజకీయ పార్టీనో లేదా ఒక ప్రభుత్వమో ఒక ఐదేళ్ల పదవీ కాలంలో చేయటం అనేటువంటిది అసాధ్యం. ఆల్రెడీ ఇలాంటి అసమానతలు రూపుమాపడానికి జాతీయ స్థాయిలో కూడా మన కేంద్ర ప్రభుత్వం కూడా ఒక విద్యార్థి స్థాయిలో ఒక పథకాన్ని పెట్టింది, అది ఎన్ఎస్ఎస్ అని.
అలాంటివి మీరు ఏమైనా మాకు డేటా ఇవ్వగలరా? ఇప్పుడున్న మార్గదర్శకులకి ఎవరికన్నా కానీ మీరు పంచాయతీ వైజ్గా లేకపోతే ఒక ఊరి వైజ్గా ఈ ఊర్లో వీళ్ళకి ఈ అవసరం ఉంది, మీరు ఏమైనా తీర్చగలరా అని అడిగితే కూడా బాగుంటుందేమో నా అభిప్రాయం.
మేడం మనకు అంటే మార్గదర్శకంగా లిఫ్ట్ వెళ్తే మేడం, లోపలికి వెళ్తేనే ఆటోమేటిక్గా అడుగుతుంది మేడం. ఇక్కడ అయితే మన దగ్గర ఇప్పుడు నీడ్ ఫర్ అసెస్మెంట్ సర్వే చేస్తున్నాం మేడం. ఇప్పుడు అసెస్మెంట్ చేస్తున్నాము. ఇక్కడ మేము కోరేది ఏమంటే మేడం, మన వాళ్ళు గుర్తించి ఇప్పుడు మన వాళ్ళు ఎవరైనా నాయకులు కానీ లేదా ప్రజాప్రతినిధులు కానీ ఈ ఈ ఫ్యామిలీ మిస్ అయింది అనుకుంటే వాళ్ళని ఇప్పటికి కూడా యాడ్
ఆ ఈ పీ ఫోర్ ప్రోగ్రామ్ వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు మానసపుత్రిక అంటున్నారు, చాలా హ్యాపీ. కానీ మేము వచ్చేసి ఇక్కడ లయన్స్ క్లబ్ అనేది మేము ఒకటి స్టార్ట్ చేసాము. లయన్స్ క్లబ్ ఒక సంవత్సరం నుంచి మేము సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. కానీ ఈ కార్యక్రమాలకు కూడా మాకి ఈ పీ ఫోర్ కార్యక్రమం చాలా ఉపయోగపడుతుంది. మా దగ్గరికి చాలా మంది నీడ్ అని చెప్పి వస్తుంటారు, మాకు ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి అని అడుగుతుంటారు. మేము గవర్నమెంట్ కోరుకుంటుంటేది ఒకటే, మా దగ్గరకు వచ్చి వాళ్ళు కూడా మీరు అప్లోడ్ చేస్తే ఇంకా వాళ్ళకి ఇంకా అవకాశం వస్తుంది అని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను.
మీకు మీరు అన్ మీరు ఎవరినైతే చేసుకోవాలంటున్నారో మీరు ఆ సచివాలయంలో మీరు అది సెలెక్ట్ చేసుకొని అప్రోచ్ చేసుకోవచ్చు.
కాదు కాదు మేడం, ఇప్పుడు వచ్చేసి మేము చేసుకునేది కాదు మేడం, మా దగ్గరకు వచ్చి లయన్స్ క్లబ్ తరఫు లయన్స్ క్లబ్కి వస్తుంది,
డెఫినెట్గా సెక్రటరీని పంపి చేసుకో చేసుకుంటారు, సమస్య లేదు.
వాళ్ళ వాళ్ళ కూడా రిజిస్టర్ చేసుకున్నాం మేడం. మేము వచ్చేసి లయన్స్ క్లబ్ తరపున మా అంగడిలో పనిచేసే ఒక పాపకి హెల్త్ ప్రాబ్లం వచ్చింది. దాదాపు వచ్చేసి మేము దాదాపు వన్ ల్యాక్ వరకు మేము మా లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరూ కలుసుకుని ఒకరు కొంత కొంత కలెక్షన్ చేసుకుని ఆమెకు హెల్ప్ చేసాము. తర్వాత ఆమె పిల్లోడు వచ్చేసి ఇప్పుడు అనాథ అయిపోయినాడు.
సమసమాజ స్థాపనే ధ్యేయంగా ముందుకు పోతున్నటువంటి క్రమంలో ఇటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి పీ ఫోర్ విధానాన్ని ఉంది. ఈ పీ ఫోర్ విధానాన్ని మనం ఏం చేయాలి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలంటే, ఉదాహరణకు ఏ పథకమైనా ప్రజల యొక్క భాగస్వామ్యం లేనిదే ప్రభుత్వంలోని వేల శాఖల్లో ఏ శాఖ అయినా ఒక పథకాన్ని సంపూర్ణంగా అది ప్రజలకు అందేటట్లుగా అమలుపరచాలంటే ప్రజల యొక్క సహాయ సహకారాలు, వాళ్ళ భాగస్వాములు కావాలి. అందులో భాగంగానే ఇక్కడ మనము కొంత సేవా దృక్పథంతో, తర్వాత సామాజిక స్పృహతోటి, నాకు ఒక పది లక్షలు వచ్చింది, అందులో ఒక లక్ష ఇతరులకు ఇచ్చి ఆదుకోవడంలో, చేయూతనివ్వడంలో తప్పు లేదన్నటువంటి భావన మనందరిలో కలిగి, తర్వాత ఇక్కడ అందరూ కూడా దాదాపు నాకు నలభై యాభై మంది వ్యక్తిగతంగా తెలుసు. మీరందరూ కూడా మీరు తప్పించుకుంటామని కూడా తప్పించుకోవడానికి స్కోప్ లేని విధంగా ఖచ్చితంగా మీ పరిధిలో మీకు తోచిన విధంగా ఈ యొక్క పీ ఫోర్ కార్యక్రమంలో భాగస్వాములయ్యి అందరూ సంతోషంగా, సంక్షేమపరంగా, సుఖశాంతులతో బతికే దానికోసం డబ్బు కొద్దో గొప్ప ఉన్నవాళ్ళు భాగస్వాములు అవుతారని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, మా పరిధిలో కూడా మేము సమాజానికి ఏ ఏ వర్గానికి ఏ విధంగా తోడ్పడాలో తోడ్పడేటటువంటి నిరంతరం కొనసాగిస్తాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి మంత్రివర్యులకు, ఈ కార్యక్రమ నిర్వహణకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ,
నమస్తే సార్, బాగా చెప్పారు మీరు. వారి గోరంట్ల మండలం పెద్ద మండలము, చాలా వెనకబడిన మండలము. మరి మీరేమైనా ఏమైనా కుటుంబాలు ఏమైనా దత్తత తీసుకుంటున్నారా?
మిమ్మల్ని.
ఏమైనా చెప్తారా?
నేను ఎంపీడీ గారితో కోఆర్డినేషన్లో ఉండి చేస్తాను.
Okay, thank you sir.